Welcome to DY news.
Vikarabad జిల్లా నవాబుపేట మండల రైతులను అరెస్ట్ చేసిన పోలీసులు. అకారణంగా మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అంటున్న రైతులు. వికారాబాద్ జిల్లా రైతులను ప్రజాభవన్ పక్కన పుల్లారెడ్డి స్వీట్ హౌస్ వద్ద అరెస్ట్ చేసిన పోలీసులు. వీళ్ళు నవాబుపేట మండలం నారేగూడ గ్రామానికి చెందిన రైతులు. వీళ్ళు raithurunamafi కాలేదని అడగడానికి వెళ్తుండగా అరెస్ట్ చేశారు అని అన్నారు. ఇదేనా ప్రజాప్రభుత్వం అని ప్రశ్నిస్తున్న రైతులు.
మీరు ఎక్కడి నుండి వచ్చారు? ప్రజాభవన్ ముట్టడి చేయడానికి వచ్చారా మీరు? మీరు ఏ ఊరు నుండి వచ్చారు? రామపేట మండలం. ఏ జిల్లా? vikarabad.
8 మంది, 10 మంది ఉన్నారు. బాబు ఒక ఎస్ఆర్ నగర్ పోస్ట్ ఎస్ఆర్ నగర్ ఇదే బండి వచ్చేసి ఎంతమంది చెప్ప మొత్తం ఎంతమంది? 10 మంది.